కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో pavankalyan అభిమానుల సందడి. హరిహర వీరమల్లు చిత్రాన్ని థియేటర్లో వీక్షించిన Yemmiganur MLA BV Jayanageswara Reddy, Janasena party incharge Rekha Goud. Andhra Pradesh deputy CM pavankalyan నటించిన హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో శివ సినీ కాంప్లెక్స్ ముందు పవన్ అభిమానులు సందడి చేశారు. Yemmiganur MLA BV Jayanageswara Reddy, Janasena party incharge Rekha Goud చిత్రం తిలకించేందుకు థియేటర్కు రాగా అభిమానుల మధ్య ముందుగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకొని అనంతరం చిత్రం వీక్షించారు. చాలా రోజుల తర్వాత pavankalyan స్క్రీన్ మీద కనపడుతుండడంతో అభిమానులు ఆనందంలో మునిగిపోయారు.
యువకుడవుతాడు.
ఈ పిల్లవాడు అంతటి వీరుడవుతాడు అంటే మీరే అతనికి తగినట్టు మంచి పేరు పెట్టండి స్వామి.
నువ్వే అన్నావుగా వీరుడని. ఆ హరిహరాది శక్తులు కలగలిసిన వీరుడు హరిహర వీరమల్లు.